ఈ ఏడాది తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ అనుకున్న టార్గెట్ రీచ్ కాలేదు. ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో లక్ష్యాన్ని చేరుకుంటామని గొప్పలు చెప్పిన ప్రభుత్వ పెద్దలు ఇప్పుడు వచ్చిన ఆదాయాన్ని చూసి మౌనం వహిస్తున్నారు. ఇంతకీ సర్కార్ రాబడి తగ్గడానికి అసలు కారణమేంటి? Let's watch.
ఈ ఆర్థిక సంవత్సరం వాణిజ్య పన్నుల శాఖకు 72,157 కోట్ల ఆదాయం వచ్చింది. జీఎస్టీ రూపంలో 40,650 కోట్లు రాగా పెట్రోల్ పన్ను రూపంలో 15,415 కోట్లు, మద్యం పన్ను రూపంలో 14,570 కోట్లు వచ్చాయి. గతేడాదితో పోలిస్తే తెలంగాణలో వస్తు సేవల పన్ను వసూళ్లలో ఈసారి 10% వృద్ధి చెందగా పెట్రోల్ పన్నుల్లో 3%, మద్యం పన్ను రూపంలో 2% వృద్ధి రేటు పెరిగింది. అయితే ఈ ఆర్థిక సంవత్సరం వాణిజ్య పన్నుల శాఖ ఆదాయం 85,000 కోట్లు వస్తుందని ప్రభుత్వం ఆశించగా కేవలం 72,157 కోట్లు మాత్రమే వచ్చింది. ఈసారి కేంద్రం నుంచి వచ్చే కాంపెన్సేషన్ రాకపోవడంతో 5,000 నుంచి 8,000 కోట్ల ఆదాయం తగ్గిందని ఆ శాఖ అధికారులు చెబుతున్నారు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో ఎస్జీఎస్టీ రూపంలో 16,876 కోట్లు రాగా 2023-24లో 20,012 కోట్ల ఆదాయం సమకూరింది. గతేడాది కన్నా 3,136 కోట్లు అధిక ఆదాయం ఎస్జీఎస్టీ రూపంలో వచ్చింది. మద్యానికి కూడా గతం కంటే 396 కోట్లు ఎక్కువ ఆదాయం సమకూరింది. ఇక గతేడాది వాణిజ్య పన్నుల శాఖకు 72,421 కోట్ల ఆదాయం రాగా ఈసారి 264 కోట్లు తగ్గడంపై ఆ శాఖ అధికారులు ఆరా తీస్తున్నారు. స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ కూడా ఆశించిన మేర ఆదాయం ఆర్జించలేదు. ఈసారి 18,000 కోట్లకు పైగా ఇన్కమ్ వస్తుందని ప్రభుత్వం అంచనా వేయగా ఆ శాఖ మాత్రం ఆశించిన మేర ఆదాయాన్ని రాబట్టలేదని గణాంకాలను బట్టి తెలుస్తోంది. 2023-24లో 12,01,899 డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్లు జరగ్గా 11,275 కోట్ల ఆదాయం ప్రభుత్వానికి సమకూరింది. దీంతోపాటు 5,91,000 వ్యవసాయ భూముల డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ జరగ్గా 1,564 కోట్ల రాబడి వచ్చింది. ఈసారి స్టాంపులు రిజిస్ట్రేషన్ల ద్వారా 174 కోట్లు మాత్రమే అధిక ఆదాయం వచ్చింది. కానీ ప్రభుత్వం అంచనా వేసింది మాత్రం 18,500 కోట్లు. శాసనసభ ఎన్నికలు, ఇతర కారణాల వల్ల ప్రభుత్వ లక్ష్యం మేరకు రాబడులు సాధ్యం కాలేదని అధికార వర్గాలు చెబుతున్నాయి.